మాతృదేవో భవ, పితృదేవో భవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వార ఫలితాలు మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ వారంలో ఉన్నటువంటి ముఖ్యమైన విశేషాలు ఏమిటి అన్నట్టయితే, పదకొండో తారీఖు నుంచి నిజ కర్తరి ప్రారంభమవుతోంది. ఈ కర్తరి ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో ఎండలు విపరీతంగా ఉంటాయి. దీని తదుపరి వచ్చేటటువంటి రోహిణీ కార్తిలో మరింత ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అక్కడితో వేసవకాలం సమాప్తం అవుతూ ఉంటుంది. అంటే ఎండలు తగ్గడం ప్రారంభమవుతుంది. ఇకపోతే పదిహేనవ తారీఖున సరస్వతీ నదీ తీరానికి పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. పుష్కరం అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి వస్తూ ఉంటుంది. అలాగే పన్నెండు సంవత్సరాల క్రిందట ఇదే సరస్వతి నదికి పుష్కరాలు వచ్చి ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ నెలలో పదిహేనవ తారీఖున ఈ వారంలో పుష్కరాలు సరస్వతీ నదికి పుష్కరాలు రాబోతున్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. పితృదేవతల తర్పణాలు వదులుకోవటానికి, భక్తిని ముక్తిని సంపాదించుకోవటానికి ఇది ఒక మానవులకి దేవుడిచ్చినటువంటి వరం. సమస్త దేవతలు అంటే ఏకో విష్ణు అనేటటువంటిది ఉంది. అయితే విష్ణువు ఒకడే కానీ అనేక రూపాల్లో అనేక అవతారాలు ఎత్తాడని చెబుతూ ఉంటారు కాబట్టి, అలాగే ముక్ ముక్కోటి దేవతలు అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి, అంతమంది దేవతలు కూడా ఈ పుష్కరాల సమయంలో ఆ పన్నెండు రోజులు ఆ నదిలోనే ఉంటారు అని మనకి పురాణాలు శాస్త్రాలు ప్రవచనం చేస్తున్నాయి. ఈ పన్నెండు రోజులు సర్మ పరమ పవిత్రమైనటువంటిది వాటిగా భావిస్తూ ఉంటారు. దేశంలోని వారే కాకుండా దేశ విదేశాలలో ఉండేవారు కూడా వచ్చి నదిలో స్నానం చేసి పెద్దలు మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండ ప్రదానం చేయడం ద్వారా వారికి తృప్తి కలగటము, వారి ఆశీర్వచనాలు మన మీద పడటం ద్వారా మన వంశాభివృద్ధి జరగటము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఈ పుష్కరాల సమయంలో. ఇకపోతే పదహారవ తారీఖున సంకష్ట చతుర్థి అంటారు. దీన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటూ ఉంటారు. సంకట అంటే కష్టం, దాన్ని హరించేటటువంటిది విఘ్నేశ్వరుడికి చేస్తూ ఉంటారు. ఇవి ఈ ఈ నెలలో ఈ వారంలో మనకి వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి విశేషాలు. ధనురాశి వారికి పదకొండవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు వారఫలాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ రాహు యొక్క సంచారం తీసుకున్నట్టయితే చతుర్థ స్థానంలో నాలుగు రోజులు, తదుపరి రెండు రోజులు అంటే పదహారు పదిహేడు తారీఖుల్లో ఆయన మీనం నుంచి ఈ కుంభంలోకి మారుతూ మారతారు. అక్కడ పదహారు పదిహేడు ఆ రెండు రోజులు మాత్రం తృతీయ స్థానంలో ఉండి శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. ఆ ఐదు రోజులు మాత్రం చతుర్థ స్థానంలో ఉన్నటువంటి ఐదు రోజులు మాత్రం అలాగే తల్లిగారి ఆరోగ్య విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, భూములు, గృహాలు, వాహనాలు ఈ విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఈ విధమైన ఫలితాలన్నీ రాహు వల్ల కలుగుతుంది. ఇకపోతే ఇక్కడ ధనురాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అర్ధాష్టమ శని. శని అర్ధాష్టమ శని అంటారు. శని మూడు రకాలుగా బాధిస్తూ ఉంటాడు. అందులో మొదటిది అర్ధాష్టమం. అష్టమం అంటే ఎనిమిది, అర్ధ అంటే సగం, ఎనిమిదిలో సగం నాలుగు, ఈ నాలుగు సంవత్సరాలు ఇది దీన్ని కంటక శని అంటారు. ముళ్ళు గుచ్చుకున్నట్టు బాధ పెడుతూ ఉంటాడు. అంచేత దీన్ని కర్కా దీన్ని కంటక శని అంటారు. శని భగవానుడు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఎందుకు నాలుగో స్థానానికి కంటక శని ఎందుకని అంటే దాన్ని సౌఖ్య స్థానము అని కూడా అంటారు, సుఖస్థానం అని కూడా అంటారు. అంటే మీరు ఈ ఇంట్లో మీ ఇంట్లోనే బ్రహ్మాండమైన ఐదు అంతస్తుల బిల్డింగు, లోపల ఎన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి, అవి కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో రిపేరు, ఏదో ఇబ్బంది. కార్లు ఉన్నాయి, అవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. టూ వీలర్స్ ఉన్నాయి, అవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మొత్తం మీద అవి మిమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కారణం ఏంటంటే నాలుగో స్థానంలో ఈ శని ఉన్న కారణంగా, అర్ధాష్టమ శని కారణంగా ఆ సుఖాలు కొంత దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కంటక శని. మీకు ఉన్న ఉన్నా కూడా మీరు ఉపయోగించుకోవడం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి ఇదాన్ని అర్ధాష్టమ శని అంటారు. ఈయన బాధిస్తూ ఉంటాడు. ఇకపోతే శుక్రుడు చతుర్థ స్థానంలో చక్కగా ఉపయోగ ఉపయోగపడతాడు. ఇప్పుడు ఈ శని వలన మనకు ఏవైతే అనుకున్నామో, ఏవైతే పొందలేకపోతున్నామో ఆ కష్టాలన్నింటినీ వీడిని దూరం చేసి ఆ సుఖాలను అందించే ప్రయత్నం శుక్రుడు చేస్తూ ఉన్నాడు. దానికి తోడు మీకు ఈ సంగీతం, లలిత కళలు, సంగ సాహిత్యము, ఇట్లాంటి కవిత్వము, లేకపోతే ఇట్లాంటి వాటిల్లో ఎందులోనన్నా ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే వాళ్ళందరికీ కూడా ఆయన చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. మీరు సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చక్కటి ఫలితాలు శుక్రుడు కలగజేస్తూ ఉంటాడు ఈ వారం రోజులు కూడా. తదుపరి ఈ ఐదవ స్థానంలో బుధుని యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలు ఇవ్వదండి. అది కూడా సంతానం మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటుంది. అట్లాగే రవి సంచారం తీసుకున్నట్టయితే ఐదవ స్థానమైనటువంటి మేషంలో రెండు రోజులు, తదుపరి ఈ రవి సంక్రమణం పదమూడో తారీఖున ఆ రోజు నుంచి ఆయన వృషభంలో ఒక ఐదు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ ఇక్కడ మీరు పంచమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, రవి కూడా రెండు రోజులు, ఈ బుధుడైతే ఏడు రోజులు. వీళ్ళు సంతానం మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉన్నారు. చదువు శ్రద్ధ తగ్గటం, ఆటల మీద పెరగటం, గాయాలు తగిలించుకోవటం, ఒక వయసు అయిన వాళ్ళైతే చెడు స్నేహాలు చేయటం, తద్వారా ఇంకొంచెం పెద్దవాళ్ళు అయ్యారనుకోండి ఏవో గొడవలు ఇంటి మీదకి తీసుకురావటం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అందుచేత సంతానం మీద దృష్టి పెట్టడం చాలా అవసరము. ఇకపోతే ఆరవ స్థానంలో రవి ఐదు రోజులు ఉంటారు. ఆ ఐదు రోజులు మాత్రం మీకు ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి ఉంటే అప్పు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేయగలుగుతారు. మీకు ఆర్థిక స్తోమత బాగుండి ఈ విధమైన ఫలితాలన్నీ రవి ఐదు రోజుల్లో చేస్తాడు. ఇక ఏడవ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. ముఖ్యంగా చెప్పాలి అన్నట్టయితే ఈ ఏడవ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది వివాహం కానిటువంటి ఆడ ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లవాళ్ళు కావచ్చు, వీళ్ళ ప్రయత్నాల్లో ఒక అడుగు ముందు పడేటటువంటి ప్రయత్నం ఉంటుంది. లేదా పిల్లవాడు పిల్ల పిల్లవాడు నచ్చాడని పిల్ల చెప్పటమో, పిల్ల నచ్చిందని పిల్లవాడు చెప్పటమో, లేకపోతే వాళ్ళిద్దరూ చెప్పాలి. ఒకళ్ళు ఒకటి చెప్తే ఒకళ్ళు కాదంటే కుదరదండి. అంచేత ఒకళ్ళు ఒకళ్ళు ఇష్టపడటం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే నిశ్చితాంబూలాలు తీసుకోవటమో, లేకపోతే పెళ్ళి జరిగిపోవటమో, ఇలాంటి అన్ని అవకాశాలు కూడా ఇక్కడ మీకు ఈ ఈ ధనురాశి వారికి సప్తమ గురువు వల్ల కలుగుతూ ఉంటుంది. అలాగే భాగస్వామ్యులు మీద వ్యాపారం చేస్తూ ఉంటారు, వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితము. అలాగే భార్యాభర్తల మధ్యన అనుకూలము, ఇవన్నీ మనకి ఈ సప్తమంలో గురువు వల్ల ఏర్పడుతూ ఉంటాయి. ఇక అష్టమంలో కుజుడి వల్ల ఇబ్బందులు తప్పితే సుఖాలు ఏమి ఉండవండి. ఆయన కూడా ఏవో యాక్సిడెంట్లు అయ్యే అవకాశము, అలాగే కొన్ని దుర్వార్తలు వినేటటువంటి అవకాశము, ఇవన్నీ మనకి గోచరిస్తూ ఉంటాయి ఇక్కడ ఎనిమిదో స్థానంలో కుజుని వలన. ఇకపోతే భాగ్యస్థానంలో కేతు వల్ల మనకు కలిగేటటువంటి ఏంటంటే ఇంట్లో తల్లి తండ్రి వయసు ఉన్నటువంటి వారు కానీ, తండ్రి గారు కానీ, ఇటువంటి వారికి అన్నిటికీ కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే దాన ధర్మాలు, తీర్థయాత్ర ఎక్కడికో వెళ్ళాలనుకున్నారు, మీరు వెళ్ళలేరు, డబ్బులున్నా సరే టికెట్ బుక్ అయినా సరే ఏదో కారణం వస్తుంది, మీద పడుతుంది, దాన్ని క్యాన్సిల్ చేసుకుంటారు, వెళ్ళలేకపోవచ్చు. ఈ విధంగా భాగ్యస్థానంలో కేతు సంచారం వల్ల వీటన్నిటికీ దూరం అయ్యే అవకాశం ఉంటుంది, భక్తికి వాటికి వీటికి కూడా. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం ధనురాశి వారికి చెప్పుకోవాలి. అయితే ఈ ధనురాశి వారికి ముఖ్యంగా రవి యోగకారకంగా ఉన్నాడు, శుక్రుడు యోగకారకంగా ఉన్నాడు, గురువు యోగకారకంగా ఉన్నాడు. అంటే మూడు గ్రహాల యొక్క అనుకూలత మనకి ఇక్కడ స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది ధనురాశి వారికి. అంచేత బాగున్నట్టుగానే మనం భావించాలి. ఏదేమైనప్పటికీ కొన్ని గ్రహాల యొక్క ప్రతికూలత ఉండనే ఉంటుంది. అందుచేత మనం తప్పకుండా ఆ నవగ్రహాలకు సంబంధించి ఏదో ఒకటి చేసుకోండి. శుభం.